కార్యక్రమంలో ఇప్పుడు ఆత్మీయ బంధం ఎం కథానిక వింటారు. సమర్పణ శ్రీ సి కృష్ణకుమారి శాస్త్రి.
మా ఆవిడ ఉద్యోగం చేయట్లేదు కాబట్టి నీ అవసరం మాకు లేదు అన్నాడు చిన్న కొడుకు. ఏ వాడు మాత్రం నీ కొడుకు కాదా? ఎల్లకాలం నా దగ్గరే ఉండకపోతే కొన్నాళ్లు వెళ్లి వాడి దగ్గర కూడా ఉండొచ్చుగా అని పెద్ద కొడుకు. మీ అమ్మకి అన్నం పెట్టిన వాడివి నాకు నా పిల్లలకు ఎందుకు అన్నం పెట్టవు అని లక్షణంగా చేస్తున్న ఉద్యోగానికి రిజైన్ ఇచ్చింది పెద్ద కోడలు. కట్టుకున్నవాడు ఇద్దరు పిల్లలు పుట్టాక వాళ్ళని తనకు వదిలేసి దేశాన్ని పట్టుకుపోయి చాలా రోజులే అయింది. అసలు ఉన్నాడో లేదో తెలియని స్థితి. ఆ కోపాన్ని కొడుకులు తన మీద చూపిస్తే తనేం చేస్తుంది? అందువల్లే కావేరమ్మది పూర్తిగా కొడుకుల మీద ఆధారిత బతుకైపోయింది. కొడుకులిద్దరూ ఈ స్థితికి రావడానికి తనంత శ్రమ పడిందన్నది వాళ్ళు మర్చిపోయి తనను వంతులు వేసుకుని పంచుకోవడం చూసి ఆ తల్లి మనసు తల్లడిల్లడం మినహాయించి ఏం చేయలేకపోతోంది. ఆర్థికంగా తన వల్ల తమిడి ఉపయోగం లేదు వాళ్ళకి. ఇక మిగిలింది శారీరక కష్టం ఒకటి, అది నచ్చడం లేదు. అందుకే తనని వంటలక్క పోస్టు నుంచి పని మనిషి పోస్టుకు రివర్సల్ ఇచ్చింది చిన్న కోడలు. అయినా జరిగిన దాంట్లో తన తప్పేముంది? వారం రోజుల నాడు రోజులాగే రాత్రి వంట చేసింది కావేరమ్మ. తొమ్మిది గంటలు దాటుతుండగా హడావుడిగా ఆఫీస్ నుంచి వచ్చిన కొడుకు ఎక్కడో ఫంక్షన్ ఉందంటూ పెళ్ళాం పిల్లలను తీసుకెళ్లాడు. దాంతో వండిన వంటంతా మిగిలిపోయింది. తన మీద తాడెత్తున లేచింది కోడలు. ధరలన్నీ మండిపోతూనే కష్టం సుఖం అన్నది లేకుండా వండి పారేస్తున్నానంటూ. ఒక ముక్క కొడుకు ముందుగా ఫోన్లో చెప్పుంటే తను అసలు వండేదే కాదుగా. ఆ మాటను కోడలతో తను నెగ్గగలదా? అందుకే ఆ రోజు నుంచి తను ఇంటి పని మనిషిగా మారిపోయింది. అంటగిన్నెలు తవ్వటం, ఇళ్లు తడిబెట్టు పెట్టి తొడవటం, ఇల్లు బాతి బట్టలు ఉతికి ఆరేయటం, ఈ పన్నెంటికి లెక్క కడితే నెలకి పని మనిషికి ఇచ్చే జీతంగా అయినా తన తిండి వెళ్ళమారిపోతుందిగా. స్థానపరిమితో తనను అనగలిగిందే కాని లెక్క పత్రం అన్నది లేకుండా వండి పారేసే కోడలే. చద్దన్నం లేని రోజంటూ లేదు ఇంట్లో. మిగిలితే తినేందుకు తనుందిగా. ఉదయం మిగిలింది రాత్రికి, రాత్రి మిగిలింది ఉదయానికి. సంపాదించేవాడు యజమాని. కొడుక్కి చద్దన్నం పెట్టకూడదు. పదేళ్ల నాడు సిజేరైన కోడలికి ఆ అన్నం పడదు. ఇక కాన్వెంట్ చదువులు చదివే మనవలు వేడన్నం వేపులతో ఎదుగుతున్నారు. చద్దన్నం ఉన్నది ఏమిటో కూడా తెలియదు వాళ్ళకి. ఇక మిగిలింది తనొక్కతే. ఈ వయసులో తనకు మాత్రం జరుగుతుందా? దయాదాక్షిణ్యంగా పెట్టి ఎందుకైనా సంతోషించాలో బాధపడాలో కూడా తెలియటం లేదు ఆవిడకి. తను వేడన్నం తిని ఎన్నాళ్ళైందన్నది వేళ్ల మీద లెక్క కట్టొచ్చు. లెక్క ప్రకారం వండకూడదా అమ్మాయి అన్నందుకేగా కోడలు అర్ధాంతం చేసి తనను ఎన్ని మాటలంది. పిండి కూడా కొడుకు పల్లెత్తు మాట అనలేదు కోడల్ని. కనీసం పెన్షన్ డబ్బులు వచ్చినా కాస్త గౌరవించేవాళ్ళు, అది లేదయ్యే. అందుకే ప్రతి చిన్న విషయానికి కొడుకుల ముందు చెయ్యి చాపే బతుకైపోయింది తనది. తను వాళ్ళకి అదనం భారం, వాళ్ళ దృష్టిలో తను బొట్టిపోయిన గొడ్డు. పోనీ గవర్నమెంట్ పెన్షన్ పేరిట్టే అర్జీ పెట్టుకుందామంటే అదే కుదరదు. వాళ్ళ గౌరవానికి భంగం కలిగించకూడదు. తన ఇంట్లో నోరున్న మోగది, అందరూ ఉన్న అనాథ. కన్న కొడుక్కే అమ్మ అనలేదు, తన పెళ్ళాం పిల్లలు తప్ప. కొడుకు పోటే కొడలు మనవలు. కట్టుకున్నవాడు తిన్నగా ఉంటే తనకి కష్టాలు ఉండేవి కాదుగా.
మాటా పలుకు అన్నది లేకుండా ఏ ధరణకు నోచుకొని కావేరమ్మ మనశ్శాంతి కోసం అన్నట్టుగా రోజు దగ్గరున్న గుడికెళ్ళటం అలవాటు చేసుకుంది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా గుడికెళ్లిన కావేరమ్మకి పక్కింటి పార్వతి కనిపించి పలకరింపుగా నవ్వింది. తను నవ్వింది కావేరమ్మ. తను చేసుకుని పార్వతి అంది, ఎందుకు పిన్నిగారు ఇక్కడ నుండి మాటలు పడే బదులు ఇంకో అబ్బాయి ఉన్నాడన్నారుగా, అక్కడికి వెళ్ళొచ్చుగా మీరు, ఇక్కడ ఎంత చాకరీ చేసినా ఓ మప్పు మెహర్బానీ లేనప్పుడు అంది. అక్కడ వాళ్ళు వద్దు ఇక్కడికి వచ్చింది. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది, ఏం చెప్తుంది, ఎలా చెప్తుంది? అందుకే ఒక్క ముక్కలో అంది, పెనమీంచి వెళ్లి పొయ్యిలో పడమంటావా అని. అంతేకాక మరో మాట కూడా అంది, నా దగ్గర మూటలు లేవమ్మా వాళ్ళకి ఇవ్వటానికి, అందుకే మాటలు పడుతున్నాను. ఈ వయసులో ఏం చేసి నాలుగు రాళ్లు సంపాదించగలను, ఒంట్లో ఓపుకున్నా ముఖానికి ఈతుండాలిగా అంది భారంగా. ఒక సెకను ఆలోచించిన పార్వతి, మీరేం అనుకోనంటే ఒక్క మాట చెప్తాను, ఏం అనుకోరుగా అంది సంశయంగా ఆవిడ వైపు చూస్తూ. ఇక్కడ రెండు వీధుల తర్వాత అపార్ట్మెంట్లో నా స్నేహితురాలు ఉంది, పేరు లీల. ఒకసారి నాతో ఉంది, ఎవరైనా నమ్మకమైన వాళ్ళు ఉంటే చెప్పమని. విషయం అర్థమై మనసు చివుక్కుమంది ఆవిడకు. వంట కోసం అమ్మా అంది. నాకు తెలియదండి, బహుశా అందుకు కాకపోవచ్చు, మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి వెళ్ళి కలవండి, అది మీకు ఇష్టమైతేనే సుమా అంది. పాము చుట్టం పడక విరోధం అన్నట్టు పక్కపక్క వాటాలైనా తను కోడలకి పార్వతికి పడదు, పైగా మాటలు కూడా లేవు. తన మీద అభిమానంతోనో జాలితోనో ఈ సలహా చెప్పింది. అవును కాదు అని తొందరపడి తన అభిప్రాయం చెప్పడం ఎందుకన్నట్టుగా మౌనంగా ఉండిపోయింది. ఆ రాత్రంతా బాగా ఆలోచించి వెళ్లాలని నిర్ణయించుకుంది. మర్నాడు పనవ్వగానే గుడికని చెప్పి బయలుదేరింది. కాస్త శుభ్రమైన చీర కోసం రేకు పెట్టి తెరిచి చూసింది. అన్నీ చిరిగినవే, కందికాయ కుట్టలేని చీరంటూ లేదు. బొత్తిగా చీరలన్నీ చినిగిపోయాయి. రెండు కట్ట చీరలు కొనమని అడిగినందుకు కొడుకు ఏమన్నాడు, అందరూ కలిసి నన్ను చంపు తినండి, అయినా నువ్వేం పెళ్లిళ్ళకి వెళ్లాలా పేరంటాలకు వెళ్లాలా, ఉన్న వాటిలో సరిపెట్టుకోమని. అంతే, మళ్ళా తన ఊసెత్తితే ఒట్టు. ఉన్న వాటిలో కాస్త మెరుగనిపించిన చీర కట్టుకుని తయారైంది. కాలింగ్ బెల్ నొక్కగానే ఒక ముప్పై ఏళ్ల వయసున్న అమ్మాయి తలుపు తీసి ఎవరు కావాలన్నట్టుగా చిరునవ్వుతో చూసింది. ఎలా చెప్పాలో తెలియక తడబడుతూ పార్వతి చెప్పింది, మీకు మీకు అంది. రండంటూ సాదరంగా ఆహ్వానించి కూర్చోమని ఒక క్షణం మా వారు కాఫీ ఇచ్చి వస్తానంటూ వెళ్ళింది. ఇంటి వ్యవహారం చూస్తుంటే ఉన్నవాళ్లలాగే అనిపించింది. తీసుకోండి ఆంటీ అంటూ తనకి కాఫీగా పొందిస్తున్న ఆమె వైపు చూస్తూ కంగారుగా, అబ్బే నాకు అలవాట్లేదమ్మా అంది చప్పున అబద్ధం ఆడుతూ. నిజానికి తనకు అలవాటున్నా తిండే దండగనుకుంటే ఈ అదనపు కూడా తిందగన్నట్టుగా మానుకుంది. నెలకి కిలో కాఫీ పడుకుంటున్నా తాళటం లేదన్న కోడళ్ళ సతాయింపు భరాయించలేక. అన్నం తినకపోతే చస్తుంది గాని కాఫీ తాగపోతే చావదు గాని. నిజానికి కిలో కాఫీ పొడి తనొక్కతే తాగుతోందా? కోడల నోట్లో నోరు పెట్టి గొడవ పడటం ఇష్టం లేక కాఫీ విషయంలో తనే నోరు కట్టేసుకుంది. పర్వాలేదంటీ తీసుకోండి అంటూ బలవంత పెట్టడంతో తప్పింది కాదు కావేరమ్మకి. మమ్మీ అంటూ ఎనిమిదేళ్ల పాప ఆరేళ్ల బాబు వచ్చి తల్లిని చుట్టుకుని, మమ్మీ ఈ ఆంటీ ఎవరు అని అడుగుతున్న వాళ్ళ సమాధానంగా, ఆంటీ కాదు అమ్మమ్మ గారు అనాలి అంది లీల పిల్లల్ని ముద్దాడుతూ. అయితే మన ఇంట్లోనే ఉండిపోతారా అన్నారు వాళ్ళు సంతోషంగా. డాడీ పిలుస్తున్నారంటూ వాళ్ళని పంపించిన లీల చూడండి ఆంటీ, నేను మా వారు ఇద్దరం ఉద్యోగస్తులమే. పిల్లలిద్దరూ కాన్వెంట్లో చదువుతున్నారు. ఉదయం మాకు లంచ్ ఆఫీసులోనే. ఎనిమిది గంటకల్లా పిల్లలు క్యారేజ్ తీసుకెళ్లిపోతారు. మేము ఎనిమిది కల్లా వెళ్ళిపోతాం. పది దాటాక పనమ్మాయి వస్తుంది. మీకు దగ్గరుండి పనమ్మాయి చేతి ఇంటి పని చేయించాలి. సాయంకాలం నాలుగు గంటలకు పిల్లలు వస్తారు. వాళ్ళ స్నానాలు వాళ్లే చేస్తారు. తినడానికి ఇంట్లో అన్నీ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పాలు కాచి వాళ్ళకిచ్చి హోంవర్క్ చేసుకుంటుంటే కాస్త కనిపెట్టుండాలి తోడుగా. మేము వచ్చేసరికి రాత్రిళ్ళు కాస్త లేట్ అవుతుంది. మేము రాగానే మీరు వెళ్ళిపోవచ్చు. ఎంతైనా పనమ్మాయిని నమ్మి ఇల్లు అప్పగించలేం కదా. అందుకే మాకు ఒక నమ్మకమైన మనిషి కావాలి. మిమ్మల్ని చూస్తుంటే పద్ధతి గల మనిషిగా అనిపిస్తున్నారు అంటూ తన వివరాలు అడిగింది లీల. ఆమెను చూస్తుంటే దగ్గరదానా అనిపించిన కావేరమ్మ తన పరిస్థితి మొత్తం వివరించి తను దాచినా పార్వతి ద్వారా విషయం తెలియకపోదా అని. ఆ పనిలో తనేం కష్టపడేది లేదు. ఉదయం సాయంకాలం కొన్ని గంటలు మాత్రమే ఖాళీగా కూర్చుని కోడలతో మాటలు పడే బదులు ఇదే నయం అనిపించింది. తనకు ఓ వ్యాపకం ఉంటుంది. డబ్బు ఎంతన్నది తను అడగలేదు, లీల చెప్పను లేదు. ఆమె తీరు చూస్తుంటే ఎందుకు ఆ మాట అడగాలనిపించలేదు కావేరమ్మకి. అందుకే మనే ఆలోచించకుండా తన అంగీకారాన్ని తెలియజేసింది. తనకి ఇల్లంతా చూపించి భర్త శివరామను పరిచయం చేసింది లీల. వినయంగా తనకు నమస్కరిస్తున్న తను చూసి అబ్బురపడింది ఆవిడ. ఉద్యోగస్తుల నగరం ఇద్దరిలో ఎక్కడా లేదు. ఎంత విధేయత, ఎంత వినయం. రోజు తను ప్రార్థించే దేవుడే పార్వతి ద్వారా తనకి దారి చూపించాడని ఆనందపడింది. అతి కొద్ది రోజుల్లోనే ఆ ఇంటికి, ఆ ఇంట్లో మనుషులకు బాగా చేరువయింది కావేరమ్మ. ముఖ్యంగా పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే అమ్మమ్మ అంటూ తనను వాటేసుకోవడం చూసి కళ్ళనీళ్లు తిరిగేవి కావేరమ్మకి. లీలా శివరామన్ కూడా తనంటే ఎంతో అభిమానం చూపిస్తున్నారు. కావేరమ్మ మనసు ఇప్పుడు కొత్త ఉత్సాహంతో నిండిపోయింది. తనకు ఓ అండ ఆధారం ఉన్నాయన్న భావనతో కోడలు ఎన్ని మాటలన్నా పట్టించుకోవడం లేదు. తెల్లవారింది మొదలు ఎప్పుడెప్పుడు ఆ ఇంటికి పెడదామా అని ఉత్సాహపడసాగింది. పని మనిషి రాని రోజు, లీలా వాళ్ళకి ఆలస్యమైన రోజు ఇంటి పని వంట పని కూడా తనే చేసేది. తన పట్ల లీల కృతజ్ఞత చూపించడం చూసి సంబరపడేది. చేసిన పనికి ఎవరన్నా మెచ్చుకుంటే ఆ మనిషి పడ్డే శారీరక శ్రమ తనకేమాత్రం తెలియదు. తనకి అనారోగ్యం వస్తే కొడుకు పట్టించుకోబోగా లీల తనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్లి తనకి వైద్యం చేయించి మందులు కూడా కొనిచ్చి ఓ వారం రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పడం చూసి గుండె బరువెక్కింది ఆవిడకి. కొడుకు గుర్తుకు వచ్చాడు. ఏమైందని ఒక్క మాట అడిగాడా? పేగుబంధం గొప్పదా, ఆత్మీయ బంధం గొప్పదా అనిపించింది. మనుషుల దగ్గరైతే మనసుల దగ్గర అవుతాయన్నట్టు లీల తన గతాన్ని ఆవిడ ముందుంచింది. ఆడపిల్లగా పుట్టిన తనను ఎక్కడో వదిలేస్తే అనాథ శరణాలయంలో పెరిగి పెద్దయి వాళ్ళ దయతో చదువుకుని ఉద్యోగస్తురాలై సాటి ఉద్యోగి శివరామును ప్రేమించి పెళ్లి చేసుకున్నానని, ఆ పెళ్లి శివరాం తరపు వాళ్ళకి ఇష్టం లేదని, అందువల్లే తమకు బంధువులెవరూ లేరని, తల్లి ప్రేమ నరగనని చెప్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి కావేరమ్మకు. కన్న బిడ్డల ప్రేమకు తను దూరమైంది, తల్లి ప్రేమ అంటే తెలియదు లీలకి. అందుకేనేమో దేవుడు ఇద్దరినీ బో దగ్గర చేర్చాడు.
కొడుకు తనతో మాట్లాడాలంటే ఏం చెప్తాడా అనుకున్న కావేరమ్మ ఒకసారిగా ఉలిక్కిపడింది. తనకు బెంగళూరు ట్రాన్స్ఫర్ అయిందని, జీతం ఎంత పెరిగినా అక్కడ ఇంటి అద్దెలు అన్ని ఖర్చులు ఎక్కువే కనుక కొన్నాళ్లు నువ్వు వెళ్లి అన్నయ్య దగ్గర ఉండమని టికెట్ బుక్ చేస్తానని చెప్పడంతో వాళ్ళు వద్దంటేనేగా ఇక్కడికి వచ్చాను, మళ్ళీ ఇక్కడికి వెళ్ళమంటే ఎలారా, కాస్త ఆలోచించు అంది బాధగా. వెళ్ళక ఏం చేస్తారండి, ముందు ఆయన కన్నాగా ఈయన కన్నారు, ఆయనకి మాత్రం ఈ బాధ్యత లేదా ఏమిటి? ఒంటి రెక్క మీద ఆయన ఈ సంసారాన్ని నెట్టుకొస్తున్నారు. కొడుకు కష్టం గురించి ఆలోచించని మీరేం తల్లండి, కొన్నాళ్ళకు అక్కడికి వెళ్ళమంటే మొండితనం చేస్తారేమిటి అంది కోడలు కల్పించుకుని. ఒరే చిన్నాడా, ఇంకొకసారి ఆలోచించరా అంది దీనంగా కావేరమ్మ. నన్నేం చేయమంటావమ్మా, ఇంత వరం నా వల్ల కాదు, ఆఖరి మాటగా చెప్తున్నాను, ఏం చేస్తావని నీ ఇష్టం, నా కష్టాల గురించి నువ్వే ఆలోచించు అని నిర్ణయం తనకే వదిలేశాడు కొడుకు. చిన్నప్పుడు కొడుకులిద్దరూ ఫుట్బాల్ ఆటలో బహుమతులు గెలుచుకుంటుంటే ఎంతగానో మురిసిపోయేది. పెద్దయ్యాక తనే వాళ్ళకి ఆ బంతినవుతానన్నప్పుడు అనుకోలేదు. కాదు బొమ్మను గెంటితే పట్టుకు వేలాడటానికి తను మనసున్న మనిషే, తనకు ఆత్మాభిమానం చీము నెత్తురు ఉన్నాయి. అందుకే ఎవరికీ భారం కాదలుచుకోలేదు. ఈ జానాడు పట్టు కోసం పిడికిడి మెతుకు సంపాదించుకున్న సత్తా ఇంకా తన శరీరంలో ఉంది. తన బతుకు తను బతకగలదు. ఆత్మస్థైర్యంతో తనకు తనే ధైర్యం చెప్పుకుని ఆ రాత్రి వేళ గడప దిగింది కావేరమ్మ. ఎప్పుడూ లేనిది ఈవేళప్పుడు వచ్చారేమిటంటే, నాతో ఏమన్నా పని పడిందా, లేక డబ్బేమన్నా కావాలా, ఎంత ఇమ్మంటారు అని ఆప్యాయంగా అడుగుతున్న లీల మాటలకు కడుపులోంచి దుఃఖం పొంగుకొచ్చింది ఆవిడకు. అయ్యో ఏమైందంటూ ఆవిడను పొదివి పట్టుకుని కూర్చోబెట్టి గ్లాసుతో మంచినీళ్లు అందిస్తూ ముందు తాగి తిమితపడండి అన్నాడు శివరాం. నాకు డబ్బొద్దమ్మా, ఈ అభాగ్యురాలికి అనాథకి నీ ఇంట్లో కాస్త చోటిస్తావా అమ్మా అని కన్నీళ్లతో అడుగుతున్న ఆవిడని చూస్తుంటే విషయం అర్థమైన లీల ఏం జరిగిందో ఊహించుకుంది. కళ్లతోనే తన మనసులోని మాటను భార్యకు తెలియపరిచాడు శివరాం. ఆంటీ, మా మనసులో ఉన్న మాట మీ నోటి నుంచే వచ్చింది. ఈయన నాతో చాలాసార్లు అన్నారు, ఆంటీ గారు మనతో పాటు మన ఇంట్లో ఉండిపోతే బాగుండునని. కానీ మిమ్మల్ని ఆ మాట అడగడానికి నేను సంకోచించాను. మా మనసుల్లో చోటు సంపాదించుకుని మిమ్మల్ని సంతోషంగా సహృదయంతో మా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం. మా ఇంటికి మీరు పెద్ద దిక్కు, మాకు కొండంత అండ. ఈ రోజు నుంచి మీరు నాకు ఆంటీ కాదు అమ్మ అంటూ ప్రేమగా చెప్తున్న లీలను ఆప్యాయంగా దగ్గర తీసుకుని గుండెలు కత్తుకుంది కావేరమ్మ కన్నీళ్లతో. ఒకళ్ళకి అవసరం అనుకున్నది మరొకరికి అవసరం అవుతుంది. ఒకళ్ళు పారేసుకున్న వస్తువు మరొకరు ఉపయోగపడుతుంది. వస్తువైనా మనిషికైనా వేటి వాటికే, వేటి అవసరం వాటికే. కన్న కొడుకులు కర్కోటకులై కావేరమ్మను కాదు బొమ్మన్నా కనకపోయినా లీలకు తనకు బట్టి తన గుండెల్లోనూ ఇంట్లోనూ చోటిచ్చింది. తనకు నమస్కరిస్తున్న లీలా శివరాములను ఆప్యాయంగా లేవదీస్తూ దగ్గరకు తీసుకుంది కావేరమ్మ ఆనందంగా.
మీరింతవరకు ఆత్మీయ బంధం కథానిక విన్నారు. సమర్పణ శ్రీమతి సి కృష్ణకుమారి శాస్త్రి.